Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి వర్గల్ మండలం దగ్గరలో ఉన్నటువంటి గౌరారం రాజీవ్ రహదారి ఇది. ఈ రాజీవ్ రహదారి అనేది హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళేటువంటి హైవే ఇది. ఈ హైవేకి పక్కనే మనకు ల్యాండ్ అనేది సేలింగ్కి ఉంది. సేలింగ్కి ఉన్నటువంటి ల్యాండ్ ఇప్పుడు మనం చూడొచ్చు. ఇది ఈ టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు 24 గుంటా వరకు సేలింగ్కి ఉంది. చూడొచ్చు మనం చుట్టూ మనం చూస్తే ఏదైతే ల్యాండ్ కనిపిస్తుందో ఇదే మనకు సేలింగ్కి ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ మనకు కొండపోచమ్మ సాగర్కి దగ్గరలో ఉంటుంది. అట్లాగే హైదరాబాద్కి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి, అట్లాగే కమర్షియల్ పర్పస్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు గనక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన ఉన్నటువంటి నంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది.